సో మరి చూద్దాము, ఈ బస్తీ చాలా చిన్నదిగా ఉంది కానీ బయటకు చూసేసరికి లోపల మాత్రం చాలా చాలా ఇళ్ళు ఉన్నాయన్నమాట. ఈ సందులే మొత్తం ఇవన్నీ కూడా, క్రౌడ్ కూడా ఎక్కువ ఉంది, అంటే ఓటర్స్ ఎక్కువ మంది ఉన్నారు చెప్పాలంటే. సో చూద్దాం ఈ బస్తీలో ఎలా ఉన్నది పరిస్థితి అని. అక్క నమస్తే, ఎలా ఉన్నావు అక్క?
బాగున్నామమ్మ.
బాగున్నావా అక్క? మరి జూబ్లీ హిల్స్ లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, నువ్వు ఏ పార్టీ కోటేస్తావు అక్క?
నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్. అసలు ఏ పార్టీ అనేది తెలుసా నీకు?
నవీన్ యాదవా? చేయి గుర్తు కదా.
చేకూర్తా? ఓకే. సో కొంతమంది ఏంటంటే నవీన్ యాదవ్ అని పేరు చెప్తున్నారు కానీ ఆయన ఏ పార్టీ అనేది తెలీదు. అంటే అక్కడ చూస్తుంది పార్టీ కాదు.
వాళ్ళ ఇంటికి వెళ్ళినామమ్మా, నేను వెళ్ళినాం 2-3 సార్లు.
ఓకే, నవీన్ యాదవ్ అన్న ఇంటికి వెళ్ళారు.
మంచి బాబు. వెళ్ళినాం.
ఓకే, రిసీవింగ్ బాగుందా?
బాగుంది. అందరినీ మంచిగా పలకరిస్తాడు. ఏదన్నా ఉంటే కూడా ఇది ఏం కావాలని అడుగుతాడు.
ఓకే ఓకే.
మంచోడమ్మా బాబు. చిన్న వయసు కానీ
మరి ఇంకా టికెట్ ఇవ్వలేదు, మరి టికెట్ ఇవ్వకపోతే ఎవరికి వేస్తావు మరి?
ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయనకే ఈ 5 సంవత్సరాలు
కాంగ్రెస్ ఆయనకే. 5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు అక్క బై ఎలక్షన్.
అయిపోయింది కదా, 2 సంవత్సరాలు.
అవును, ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ ఆయన పదవీ కాలం రెండేళ్లే ఉంటుంది, మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి అన్నమాట.
హుహు.
సో మొత్తానికి 5 సంవత్సరాలు నవీన్ యాదవ్ అన్నే ఉండాలి అని చెప్తోంది అక్క.
<chuckles>
అక్క, ఇక్కడ సమస్యలు అంటే నువ్వేం చెప్తావు అక్క?
ఇక్కడ సమస్యలా ఉన్నాయమ్మా. నీళ్ళు సరిగా రావు, ఈ లైట్లు సరిగా ఉండవు, ఇవే మోరీలు నిండుతూ ఉంటాయి.
ఓకే. మరి గత ప్రభుత్వంలో అంటే మొన్న మొన్నటి వరకు ఉన్న ఎమ్మెల్యే ఏమైనా చేశారా ఇక్కడ?
చేసిండ్రు వాళ్ళు కూడా, చేసేంత వరకు చేసిండ్రు కానీ అట్లా అయిపోతుంది రోడ్లు అవి.
మీరు ఆయనకి చెప్పారా మరి?
చెప్పినామమ్మ.
చెప్పినా మరి అవ్వలేదా పని?
కొన్ని నల్లలు అయితే వేయించిండు మా గల్లీకే. వెనకకేమో తెలియదు కానీ ఈ గల్లీకి అయితే వేయించిండు, వస్తలేవంటే.
ఓకే ఓకే ఓకే, ఈ ఒక్క గల్లీకి మాత్రం వేయించారనమాట.
ఈ ఒక్క గల్లీకి వేయించిండు, సరిగా వస్తలేవు అంటే.
ఓకే. ఇంకా ఇంకేమన్నా ఉన్నాయా సమస్యలు?
ఇక ఉండే ఉంటాయి అమ్మ, అన్నీ చెప్పుకుంటూ పోతే ఉండే పోతాయి.
ఉండే ఉంటాయా? చాలా లిస్టే ఉందన్నమాట ఇక్కడ సమస్యలకు మాత్రం.
<laughs>
సో అన్నీ చెప్పుకుంటూ ఉంటే ఒక పెద్ద పేపర్ కూడా సరిపోదు.
ఉంటుంది, సరిపోదు.
సో మొత్తానికి నీ ఓటు అయితే ఎవరికి?
నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్ అన్న. సో నవీన్ యాదవ్ అన్నకి ఇంకా టికెట్ అయితే కన్ఫర్మ్ అవ్వలేదు కానీ మొత్తానికి ఆయన్ని గెలిపించాలని చెప్పేసి ఇక్కడ ప్రజలంతా ఉన్నారు. మరి ముందుకెళ్దాం ఇంకా.